ఎన్టీఆర్ పై సంచలన వ్యాఖ్యలు చేశారట కేఏ పాల్. కేఏ పాల్ గురించి ఎలక్షన్స్ టైంలో భలే న్యూస్లు వస్తూ ఉంటాయి. ఫ్రస్ట్రేట్ అయిపోయిన వాళ్ళు, చాలా సివియర్గా బ్రెయిన్తో ఇబ్బందులు పడేవాళ్ళు, సో ముఖ్యంగా ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారో ఎవరు గెలవరో అన్న టెన్షన్లో ఉన్న వాళ్ళు కాస్త కేఏ పాల్ ప్రచారాలు, వీడియోలు చూడండి, మీ అంతటా మీరే రిలాక్స్ అవుతారు. అసలు నిజంగా ప్రజాశాంతి అనే ఒక పార్టీని పెట్టింది ఎందుకో, ఆ పార్టీలో ఆయన చేసే వ్యాఖ్యలు ఏంటో, అవన్నీ నిజమో కాదో అర్థం చేసుకోలేరు. మేధావులు సైతం అర్థం కానటువంటి చాతుర్యత కేఏ పాల్కుంది. సో నిజంగానే ప్రస్తుతం ఎన్టీఆర్కి సంబంధించిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు ఇటీవల ఆయన చేశారు. తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ రారు. ఎన్టీఆర్ ఎందుకు వస్తారు? అక్కడ ఆయన్ని ఒక కమిటీ మెంబర్గా ఏమైనా నియమించారా? నందమూరి బాలకృష్ణకే అక్కడ పదవులు లేవు, ఎన్టీఆర్కి ఏమిస్తాడు చంద్రబాబు? చంద్రబాబు అయితే తన కొడుక్కి, తన వాళ్ళకి, తన మనవాళ్ళకి ఇస్తారు తప్ప జూనియర్ ఎన్టీఆర్కి ఎందుకు ఇస్తాడు? ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ మనవడు కదా, కాబట్టి ఇస్తే తనకెక్కడ సీటు చినిగిపోతుందనని భయం. కాబట్టి చంద్రబాబు నాయుడు గతంలో నా దగ్గరకు వచ్చి నా ఆశీర్వాదం తీసుకొని సీటు గెలిచారు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు నా గురించి విమర్శలు చేస్తున్నారు. సో వీళ్ళందరి గురించి నేను ఎంతో మందితో మాట్లాడాను, ముఖ్యంగా బిల్ క్లింటన్తోనూ లేకపోతే ట్రంప్తోనూ మాట్లాడానంటూ ఆయన వ్యాఖ్యలు చేస్తుంటారు. అయితే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గురించి చెప్పిన వాటిలో కాస్త నిజం ఉండొచ్చు అనేది ఎన్టీఆర్ అభిమానుల మాట.